Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కావ్య ఉన్ను స్వప్న ఆటో దిగంగానే స్వప్న నువ్వు త్వరగా డబ్బిచ్చేసి లోపలికి వచ్చేవే అని వెళ్ళిపోతుంది కదా. ఇక వెంటనే డబ్బులు ఇస్తూ కావ్య తన మరిది అయిన కవిని గుర్తుపట్టడంతో ఇక కవిని అర్థమయ్యేటట్టు కవి భాషలోనే చెప్పటంతో thank you so much వదిన, నేను ఏంటో అనుకున్నాను కానీ దేవుడనేవాడు ఉన్నాడు, నేను బ్రతికి చూపిస్తాను. నువ్వు నాకు ఫస్ట్ బయటకు వచ్చిన తర్వాత కష్టపడిన సొమ్ము బోనీ చేసింది నువ్వే కాబట్టి ఇక నా లైఫ్ వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే లేదు. అన్ని ప్రాబ్లమ్స్కి తప్పకుండా ఫుల్ స్టాప్ వస్తుంది. నాకేంటొదినా, ఆ ఇంటిని చూసుకోవటానికి, ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ కాపాడుకోవటానికి నువ్వు ఉన్నావు కదా, అదొక్కటి చాలు. కాకపోతే ఒకటి, ఏ సమయంలో అయినా ఏ అవసరం వచ్చినా నేనున్నానని నువ్వు మర్చిపోవద్దు వదినా, వస్తాను అని చెప్పేసి ఇక మన కళ్యాణ్ అయితే ఆటోలో వెళ్ళిపోతాడు. ఇక వెంటనే స్వప్న ఏంటే కావ్య ఇంకా అవలేదా అని అనగానే ఆ వస్తున్నాను అని చెప్పేసి లోపలికి వెళ్ళంగానే ఇక కనకమైతే ఏమయ్యోయ్ ఎవరొచ్చారో చూడు, మన ఇద్దరు కూతుళ్ళు తిన్నగా ఇంటికి వచ్చారు, మనల్ని చూడటానికి అనుకుంటా అని చెప్పేసి అనగానే అమ్మ స్వప్న ఆరోగ్యం ఎలా ఉంది అని చెప్పి అనగానే అదొక్కటే అడగండమ్మా అని చెప్పేసి కావ్య అంటుంది. అదేంటే కడుపుతో ఉన్న దాన్ని ఆరోగ్యం ఎలా ఉందంటే అదొక్కటే అడగొద్దంటున్నావు అని అనగానే దీనికి డాక్టర్సు టైంకి ఫుడ్ తీసుకోమన్నారు, టైంకి ట్యాబ్లెట్లు తీసుకొని లోపల బేబీ గ్రోత్ బాగుండాలంటే నువ్వు రిలాక్సేషన్ మూడ్లో ఉండమ్మా అంటే ఈవిడ ఎప్పుడు కూడా టెంపర్ ఆన్లోనే పెట్టుకుంటుంది, బీపీ హై లెవెల్లో ఉంటుంది, ఇలా అయితే కాన్పే కష్టమని చెప్పేసి డాక్టర్స్ చెప్తున్నారు. అయినా వినిపించుకోదే, ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే నేను చూసుకుంటాను కదా, ఎప్పుడు కూడా బీపీ ఆన్లో పెట్టుకొని హై బీపీతో అందరి మీద అరవటమే అని చెప్పేసి కావ్య చెప్తూ ఉంటుంది. మరి నన్ను ఏం చేయమంటావమ్మా, ఇదిగో నీ కూతురులాగా సైలెంట్గా అన్నిటికీ ఓర్పు సహనంతో ఉండలేను కదా, ఎవరికి ఎప్పుడు ఎక్కడ ఎలా ఇవ్వాలో అలానే ఇచ్చేస్తాను, కొంచెం కొంచెం వాయిదా పద్ధతిలో నాకైతే తెలీదు. సర్లే ఆ గోలంతా ఎందుకు కానీ నాకు చాలా ఆకలిస్తుంది, ముందు అన్నం పెట్టమ్మా అని చెప్పేసేసి ఇక కనకం చేతుల మీదుగా భోజనం అయితే తింటూ ఉంటారు. ఇక అందరూ కూడా కలిసి భోజనం తినంగానే అప్పుడు పాపం అప్పు అక్కడ ఎలా ఉందో ఏంటో, ఇక మన ఇద్దరం ఈ ఇంట్లో సంతోషంగా ఉన్నాం, అప్పు కూడా ఉంటే చాలా బాగుండేది అని స్వప్న అనగానే ఇక అప్పుడు కావ్య కూడా అవునక్క నాకు అలానే అనిపించింది అని అనగానే పోనీలేవే ఎక్కడున్నా అది చాలా సంతోషంగానే ఉంటుందిలే, తెలివైంది. కళ్యాణ్ కూడా అప్పుని చాలా బాగా చూసుకుంటారు అని అనగానే వాళ్ళ పరిస్థితే బాగోలేదు. పూట గడవటం కోసం కవి ఆటో డ్రైవ్ చేస్తున్నాడని ఇప్పుడు అమ్మ వాళ్ళకు తెలిస్తే బాధపడతారు. కాబట్టి ఈ విషయం చెప్పకపోవడమే మంచిది అని కావ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా కనకం అంటుంది, అమ్మ ఇప్పుడు మీరు వెళ్ళినా రేపొద్దున్నే మళ్ళీ నేను మీ ఇంటికి వస్తాను అని అనగానే, ఎందుకమ్మా మా ఇంట్లో వాళ్ళతో నీకేం పనుంది అని అనగానే, ఏముందా నువ్వక్కడేమో హై బీపీ తెచ్చుకుంటున్నావు, మళ్ళీ నిన్ను కాన్పుకి మేము తీసుకొని రావాలి కదా, అదేదో కొంచెం ముందుగానే తెచ్చేస్తే ఈ ఇంట్లో హ్యాపీగా రెస్ట్ తీసుకొని ఉందువు, అందుకని రేపు పెద్దవాళ్ళకు చెప్పి నిన్ను ఇంటికి తీసుకొచ్చేసుకుంటాం అని అనగానే, అమ్మో నేను రానమ్మా, నేను అస్సలు రానే రాను, ఎందుకంటే నేను లేకపోవటంతో నా మొగుడు నా అత్త మరింత రెచ్చిపోతారు, వాళ్ళని కంట్రోల్లో పెట్టాలి, వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసుకోవాలి అంటే నేను అక్కడే ఉండాలి, ఇదా మంచితనంతో ముందుకు వెళ్ళిపోతుంది, నేనే వాళ్ళకు కరెక్టు, నేను లేకపోతే వాళ్ళు రెచ్చిపోతారు అని చెప్పేసేసి నువ్వు ఆ పని మాత్రం చెయ్యొద్దమ్మా అని చెప్పేసి స్వప్న అయితే కనకంకి చెప్తుంది. సరే అని చెప్పేసి ఇక భోజనం అంతా అయిపోయిన తర్వాత సరే హాస్పిటల్కి వెళ్ళాం కదా, మధ్యలో మిమ్మల్ని చూద్దామని వచ్చాం, ఇక మేము బయలుదేరుతాం అని చెప్పేసి స్వప్న వాళ్ళైతే తిరిగి ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిన తర్వాత అమ్మమ్మ గారు కూడా ఎలా ఉంది స్వప్నకు ఇవన్నీ కూడా అడుగుతూ ఉంటారు. ఇక నైట్ అందరూ కూడా కలిసి డిన్నర్ అయితే చేస్తారు. ఇలా అందరూ కూడా కలిసి డిన్నర్ చేసిన తర్వాత రాహుల్ మాత్రం చాలా టెన్షన్ పడిపోతూ ఫోన్లు మాట్లాడుతూనే కనిపిస్తూ ఉంటాడు. ఇదేంటిది, రాహుల్ గార్డెన్కి వెళ్తున్నాడు, రూమ్లోకి వెళ్తున్నాడు, కొంచెం టెన్షన్ పడుతున్నాడు అని చెప్పేసి మన కావ్య అయితే గమనిస్తూనే ఉంటుంది. అయితే ఇక కావ్య అంతకుముందే ఆఫీస్లో ఉన్న శృతికి ఫోన్ చేసి మొత్తానికి కూడా చెప్తుంది కదా. శృతి ఇక వెంటనే కావ్యకు కూడా ఫోన్ చేస్తుంది. మేడం మీరు అనుకున్నది నిజమే అయింది మేడం, రాహుల్ సార్ ఏదో చేయబోతున్నారు, నాకు అర్థమైంది. ఇక మొన్నటిదాకా ఉన్న ఒక మీడియేటర్ని తీసుకుని వచ్చి ఒక ఫైల్ మీద సైన్ కూడా చేయించారు, వాళ్ళు ఏదో చేస్తున్నారు మేడం, నాకు పూర్తిగా అర్థమైంది అని చెప్పేసి అనగానే, ఏం చేస్తున్నారో నాకు తెలియాలి అని చెప్పేసి అనగానే, సరే మేడం ఇక ఆఫీస్లో నేను ఒక కంట కనిపెట్టాలని చెప్పేసేసి రాహుల్ సార్తో కొంచెం డిస్కషన్ని పెంచాను, కానీ సార్ మాత్రం ఏమీ చెప్పలేదు అని అనగానే, సరే అయితే ఇంతకు ముందు కానీ ఇప్పుడేమైనా కానీ ఏమైనా ఇన్ఫర్మేషన్ వచ్చింటే నాకు ఇంకా ఇంకా ఇలానే ఫోన్ చేస్తూ ఉండు అని అనగానే, ఓకే మేడం అని చెప్పేసి అంటూ ఉంటారు. అయితే ఆ తర్వాత Rahul mail ID, company mail ID ఇవన్నీ చెక్ చేసిన తర్వాత ఒక మెయిల్ అయితే వస్తుంది. ఆ మెయిల్ని శ్వేత కావ్యకైతే పంపిస్తుంది. ఒక్కసారిగా కావ్య ఉలిక్కి పడుతుంది. ఉలిక్కి పడిన కావ్య అది చూసిన తర్వాత షాక్ అయిపోతుంది. ఇక వెంటనే ఉదయాన్నే కావ్య నేను గుడికి వెళ్తున్నానని చెప్పేసి టెంపుల్కైతే వెళ్ళిపోతుంది. అయితే ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కాఫీలు తాగుతూ న్యూస్ పేపర్స్ చదువుతూ బిజీ బిజీగా ఉంటారు. ఇలా బిజీ బిజీగా ఉండగా నేరుగా ఇంటికి పోలీసులు రావటంతో ఉదయాన్నే పోలీసులు రావడం ఏంటి, అది కూడా మన ఇంటికి ఏంటి అని, ఏమైంది ఇన్స్పెక్టర్ గారు ఇలా వచ్చారు అని అనగానే, చూడండి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ అనేది ఎప్పటి నుంచో కూడా మార్కెట్లో నెంబర్ 1 కంపెనీగా దూసుకు వెళ్ళిపోతుంది. కానీ ఇవాళ మార్నింగ్ ఫస్ట్ అవర్లో మా వాళ్ళందరూ కూడా కొన్ని విజిలెన్స్ వాళ్ళందరూ కూడా కొన్ని చెకింగ్లు అయితే చేశారు. కొన్ని ఏరియాస్ నుంచి వేరే రాష్ట్రం నుంచి కూడా కొన్ని దొంగ బంగారం అయితే వస్తుంది. అది మీ కంపెనీకే చేరబోతుందని, మీ కంపెనీతోనే టైఅప్ అయిందని మాకు బాగా తెలిసింది. అందుకని కంపెనీలో దొంగ బంగారం పెడుతున్న మీలాంటి కంపెనీలో ఉన్న చైర్మన్ పర్సన్నే కదా మేము అరెస్టు చేయాలి, అందుకని రాజ్ గారిని అరెస్టు చేయడానికి వచ్చాం అని అనగానే ఒక్కసారిగా ఇంటిల్లాదిపాది షాక్ అయిపోతారు. ఇక వెంటనే అపర్ణ, ఇన్స్పెక్టర్ గారు మీకెవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఏమైనా ఇచ్చి ఉంటారు, మా కంపెనీ అటువంటిది కాదు అని అనగానే, చూడండమ్మా మేము పోలీసులం, లేకపోతే మేము ఎటువంటి పని పాట లేకుండా సాక్ష్యాలు లేకుండా ఎలా వస్తామనుకుంటున్నారు? ఇంతకాలం మీ కంపెనీని కానీ మిమ్మల్ని కానీ ఏమైనా అన్నామా? ఈరోజే వచ్చి మాట్లాడుతున్నామంటే మా దగ్గర సాక్ష్యాలు ఉన్నట్టే కదా. అసలు ఏదేమైనా సరే ముందు పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళిన తర్వాత కేసు ఫైల్ అవ్వాలి, ఆ తర్వాత అప్పుడు తేల్చుకుందాం, పదండి మిస్టర్ రాజ్. మీకు బిజినెస్ మ్యాన్, మిమ్మల్ని మేము లాక్కని వెళ్ళటం సబబు కాదు, మీరు వస్తే మాకు కోఆపరేట్ చేస్తారని అనుకుంటున్నాం అని అనగానే ఒక్క నిమిషం ఆగండి అని చెప్పేసి కావ్య వస్తుంది. ఒక్కసారిగా అందరూ కావ్యని చూసి షాక్ అయిపోతారు. ఇక వెంటనే చూడండి ఇన్స్పెక్టర్ గారు, మీరు చాలా బాగానే మాట్లాడారు, కాకపోతే అదంతా కూడా మా కంపెనీకి ఎటువంటి సంబంధము లేదు, దాని కింద కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ కూడా ఉన్నాయి. మీకు విషయం చెప్పమంటారా? మా కంపెనీని ట్యాగ్ చేస్తూ మా కంపెనీ దొంగ బంగారం అమ్మేటట్టుగా ఉందని చెప్పేసేసి మా కంపెనీని దెబ్బ కొట్టడం కోసం కొన్ని కొన్ని కంపెనీలు చేతులు కూడా కలిపినాయి. అదంతా కూడా మేము తీసుకున్నట్టుగా ప్రూఫ్స్ ఏమీ లేవు. అయినా ఇప్పుడే నేను కేసు పెట్టి వచ్చాను. ఇక చైర్మన్ భార్యగా అటువంటి వాళ్ళను మీరు పట్టుకోండి, పట్టుకున్న తర్వాత అసలు ఫస్ట్ నుంచి ఏం జరిగిందా అని ముందు మీరు కేసు ఫైల్ చేయండి, అంతే తప్ప దాని మీద చైర్మన్గా నా భర్త సంతకం కానీ నా సంతకం కానీ దాని మీద లేదు. నేను మొత్తం చెకప్ చేసుకుంటూనే వచ్చాను. అందులో కూడా ఇన్ని సంవత్సరాలుగా నిందలేని కంపెనీ మీద ఇప్పుడు అపోజిషన్ వాళ్ళు, పక్కన చుట్టుపక్కన ఉన్న వాళ్ళు బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు. నేను వాళ్ళని పట్టుకోవటం కూడా జరిగింది, వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళటం కూడా జరిగింది. ముందు నేను పట్టుకున్న వాళ్ళని మీరు నాలుగు తన్ని పోలీస్ స్టేషన్లో థర్డ్ డిగ్రీ ఇప్పించి వాళ్ళు వెనక ఎవరున్నారు, ఏం చేస్తున్నారు అనేది పట్టుకోండి, ఆ తర్వాత నిజ నిజాలు మీకే వస్తాయి అని అనగానే, అవునా మేడం, ఓకే సరే అయితే మీరు చెప్పారు కదా అలాగే చేస్తాం అని చెప్పేసేసి ఇక వెంటనే పోలీసులకు ఫోన్ చేసి, నేను వస్తున్నాను, వాళ్ళని వాళ్ళకి థర్డ్ డిగ్రీ ఇచ్చి నిజాలన్నీ బయట పెట్టిస్తాను అని చెప్పేసేసి ఇక కావ్య గారు కూడా వచ్చి కేసు ఫైల్ చేశారంట కదా అని అనగానే అవును సార్ అని చెప్పంగానే సరే అయితే అని పోలీసులు అయితే వెళ్ళిపోతారు. ఇక వెంటనే పోలీసులు వెళ్ళంగానే ఇక వెంటనే అప్పుడు రుద్రాణి వైపు చూస్తూ కావ్య గట్టి గట్టిగా క్లాప్స్ కొడుతూ ఉంటుంది. ఇక వెంటనే కావ్య, ఏంటండి ఇంకా మీ కళ్ళు తెరుచుకోలేదా? ఇంకా మీ కుటుంబ సభ్యుల మీద మీకు నమ్మకం పెరిగిపోతుందా? నేను ఫస్ట్ నుంచి చెప్తూనే వచ్చాను, ఈ రాహుల్ దొంగ బంగారం అమ్ముతూ దొంగ బంగారం కొని మన కంపెనీ పరువు తీయాలి అనుకుంటున్నాడు. ఇప్పుడు ఒక్క క్షణం ఆలస్యమైతే మన కుటుంబం అంతా రోడ్డున పడి ఉండేది. అది కేవలం మన ఇంటిని నమ్మి మన ఇంట్లో ఉంటూ మనకు వెన్నుపోటు పొడుస్తున్నారు ఈ రాహుల్, ఈ రుద్రాణిలు కూడా. వీళ్ళిద్దరూ కావాలని ఇదంతా కూడా చేశారు. నేను ముందే మీకు చెప్పాను, అయినా ఇది నా కుటుంబం, నేను చూసుకుంటాను అని అన్నారు. ఇదంతా రాహులే చేస్తున్నాడని నాకు తెలిసినా కూడా రాహుల్ పేరు, మీ రుద్రాణి అత్త పేరు నేను ఎందుకు చెప్పలేదో తెలుసా అండి? మీరు బాధపడతారు, మీకు ఇష్టం లేకుండా నేను ఒక అడుగు కూడా ముందుకు వెయ్యకూడదు అని వాళ్ళు దొరికినా కూడా ఇక పోలీస్ స్టేషన్లో ఉన్నారు వెళ్ళండి అని చెప్పాను. కానీ మా ఇంట్లో వాళ్ళు ఇదంతా చేస్తున్నారని నేను చెప్పలేదు. క్షణమైతే చాలు రాహుల్ రుద్రాణి వాళ్ళు వెళ్ళి పోలీస్ స్టేషన్లో చిప్పకూడు తింటూ ఉండేవాళ్ళు. మీకు ఎప్పుడూ కూడా భార్య మాటే చేదుగా అవుతుంది. అందుకని మీకు నట్టింట్లోనే కళ్ళు తెరిచే ప్రయత్నం చేయాలని నేను ఈ రకంగా మీకు చెప్తున్నాను. నేను నిజం చెప్పాను అంటే నాకు కుటుంబాన్ని విడగొట్టడం కాదండి కావాల్సింది. దుగ్గిరాల కుటుంబం మీద మాయని మచ్చ పడకూడదు. అంతేకాకుండా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ ఎప్పుడూ ముందుకు వెళ్తూనే ఉండాలి. కాబట్టి నేను ఇదంతా కూడా చేశాను. నా కుటుంబం కోసం, నా అత్తింటి మర్యాద కోసం. మీరు ఒక అడుగు ముందుకు వెయ్యొద్దు అన్నా మీరు మీ కళ్ళ ముందు జరిగిందంతా చూస్తూ ఇక ప్రేమలు అభిమానాలు అనే ఒక మాయలో మిమ్మల్ని ముంచుతుంటే మీకు కళ్ళు కనిపించడం లేదని, అందుట్లో ఒక భార్యను మాత్రం నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారని, మీరు ఆ పిచ్చి మత్తులో మునిగిపోయారని తెలిసే అప్పటి నుంచి నేను అడుగు ముందుకు వేసుకుంటూ నా కుటుంబాన్ని, స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీని నేను ఇప్పటిదాకా కాపాడుకోగలిగాను అని చెప్పేసి అనగానే ఇక అమ్మమ్మ గారు తాతయ్య గారు రుద్రాణి వైపు చూస్తూ ఉంటారు. రుద్రాణి నాకేం తెలీదు అని అంటూ ఉంటుంది. రాహుల్ కూడా నన్ను కంపెనీ వాళ్ళు మోసం చేయాలనుకున్నారు, కానీ అసలు నాకైతే తెలీదు, నిజమైన బంగారం అని అనుకున్నాను తప్ప ఇదంతా జరుగుతుందని అస్సలు అనుకోలేదు. ఒట్టు రాజ్ ఒట్టు, నేను ఇదంతా కావాలని చేయలేదు, కంపెనీకి మంచి ప్రాఫిట్ వస్తుందని చేశాను తప్ప నిజంగా చేయలేదు అని అనగానే ఇక అప్పుడు మన రాజ్ కూడా రాహుల్ చంప పగల కొడతాడు. ఇంకా ఎందుకురా నటిస్తున్నావు, ఇంకా ఎందుకు నటిస్తున్నావు నువ్వు? క్షణం ఆలస్యం నా భార్య రావటం ఆలస్యమయ్యి నా భార్య ఒక అడుగుతో చాలా తెలివితేటలతో ఆలోచించకపోతే నీ కారణం చేత ఈ రోజుకి అందరం రోడ్డున పడేవాళ్ళం అని చెప్పేసేసి రాజ్ కూడా అంటూ ఉంటాడు. అప్పుడు అమ్మమ్మ గారు తాతయ్య గారు ఒకే ఒక నిర్ణయం అయితే తీసుకుంటారు. ఈ రోజు నుంచి కంపెనీ చైర్మన్ ప్లేస్లో కూర్చునేది రాహులో కళ్యాణో రాజో కానే కాదు అని అనగానే మరి ఎవరు బావా కూర్చునేది అని అనగానే నా మనవరాలు కావ్య, నా మనవరాలు కావ్య మాత్రమే కూర్చుంటుంది. దానికి తగ్గ పర్సన్ తను ఒకటి మాత్రమే అని తాతయ్య గారు అంటూ ఉంటారు. ఇక వెంటనే కావ్య తాతయ్య గారు అని అంటూ ఉంటే, అవునమ్మా, నేను ఈ ఇంటి కోడలుగా ఇవ్వటం లేదు, రాజ్ భార్యగా కూడా ఇవ్వటం లేదు, నా మనవరాలుగా నీకు ఈ హక్కును కల్పిస్తున్నాను అని చెప్పేసి తాతయ్య గారు అయితే డెసిషన్ తీసుకోవటం జరుగుతుంది. ఇక అప్పటి నుంచి కూడా కావ్యని వచ్చేసేసి కంపెనీ చైర్మన్గా బాధ్యతలు తీసుకోమని చెప్తారు. మరి నెక్స్ట్ ఎపిసోడ్స్లో స్వప్నకి పెయిన్స్ వస్తాయి. స్వప్న పెయిన్స్ విషయంలో రుద్రాని రాహుల్ ఏం చేయబోతున్నారు? పుట్టబోయే బిడ్డ మీద కూడా వీళ్ళు ఎటువంటి ప్లాన్లు చేస్తున్నారు? బిడ్డ పుట్టేస్తే రాహుల్ ఎప్పటికీ స్వప్నను ఇక వదిలించుకోలేడని చెప్పేసేసి వీళ్ళిద్దరూ ఏం చేయబోతున్నారో నెక్స్ట్ ఎపిసోడ్స్లో తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో.